శ్రీమాత్రే నమః. గణాధిపాయ నమః. ధార్మిక సాధకులు పంపిస్తున్నటువంటి ధర్మ సందేహాలలో ముఖ్యంగా వారి సంతాన వృద్ధి కోసం పిల్లల విద్య, ఉద్యోగము, ఆరోగ్యము, వివాహము, ఉన్నత పదవి, ధనము, వంశాభివృద్ధి, ఆనుకూల్య వైవాహిక జీవితము, ఇలా వీటన్నిటికీ మహర్షులు ఇచ్చినటువంటి ప్రణాళిక. హిందువులు ఇది అర్థం చేసుకుంటే కుటుంబాలు వెలిగిపోతాయి. ధార్మికంగా, ఆధ్యాత్మికంగా, ధన వైభవాలతో, వంశాభివృద్ధితో. వ్యాస మహర్షి ఒక మాట అన్నారు, ఎప్పుడు చంద్ర సూర్యగ్రహణాలు ఎప్పుడు సంభవించినా ఆ గ్రహణ కాల స్పర్శ కాలంలో సంకల్ప సహిత స్నాన విధిని ముగించుకుని హిందువులందరూ అన్ని వర్ణముల వారు సుమ అందరూ పితృదేవత అర్చన చెయ్యమన్నారు వ్యాసుడు. సర్వస్వేనాపి కర్తవ్యం శ్రాద్ధం వై రాహుదర్శనే. వ్యాసాయ విష్ణు రూపాయ, స్వయంగా అది విష్ణు ప్రకటించినటువంటిది ధర్మసూత్రం. హిందువులకెంత భాగ్యం ఒక గ్రహణ కాలాన్ని ఇవన్నీ అర్థం చేసుకుని వినియోగించుకుంటే వారికి సంప్రాప్తించాల్సినటువంటి అన్నీ కూడా సమృద్ధిగా. వ్యాఘ్రపాద మహర్షి ఈ స్పర్శకాలంలో, మధ్యకాలంలో, మోక్షకాలంలో ఎవరైతే ధర్మశాస్త్ర విధులని గనక ఆచరించరు వారట సప్తజన్మసు రోగి స్యాదుఃఖ భాగీ చ జాయతే. 7 జన్మలు అనుభవించవలసిన రోగాల ప్రాప్తి పొందుతారు. దుఃఖము, అపారమైన దుఃఖాన్ని వారికి కలుగుతుందయా అని వ్యాఘ్రపాద మహర్షి యొక్క సూచన. మరి ఇవన్నీ హిందూ కుటుంబాల సంక్షేమం కోసం అందించినటువంటి సనాతన వైభవ సూత్రాలే కదా. హిందువులు తెలివిగలవారు, వీటిని అర్థం చేసుకుని ఆచరణలో పెడితే కుటుంబాలు తప్పనిసరిగా సర్వతోముఖ అభివృద్ధికి వెళతాయి. బ్రహ్మమందు బ్రహ్మే ఉవాచ ఏమని? ఉపమధ్యే లక్షగుణం గ్రహణే చంద్రసూర్యయోః. స్పర్శ కాల మధ్యలో పుణ్యము లక్ష గుణంగా వృద్ధి చెందుతుంది. అందుకని స్థానిక పంచాంగకర్తలు అందించినటువంటి సమయం ప్రకారం గ్రహణ కాలంలో స్పర్శాకాలానికి ఎవరైతే సదాచారయుత స్నాన విధులు ఆచరిస్తూ వెంటనే ఇటు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాదులందరూ కూడా తమకు నిర్దేశించిన పితృతర్పణ విధులని Gnaana Sindhu ధార్మిక మండలి వారి యూట్యూబ్ ఛానల్లో 4 నిమిషాల నిడివిలో పితృదేవతా స్తోత్రాలు కూడా అందించి ఉన్నాం. ఇలాంటి పితృదేవతా స్తోత్ర పారాయణ, అలాగే గ్రహ బాధ నివారణ కోసం 8 శ్లోకాలు కలిగినటువంటి ఒక అష్టకాన్ని అందించి ఉన్నాం. ఇవన్నీ యథాశక్తి ధార్మిక సాధకులు అనుసరిస్తే సంపూర్ణ సత్ఫలితాలు పొందుతారు. ఈ సందర్భంగా మహాభారతంలో మనకు ఒక విషయం సూచన కనిపిస్తుంది. మహాభారతం గ్రహణ కాలం కానీ సంక్రమణ కాలాల్లో ఎవరైతే సదాచారయుత స్నాన విధులు ఆచరించరు, కనీస కర్తవ్యాలు నిర్వహించరు, వారు ఆఖరికి నాస్తికుడైనా ఇది ఆచరించి తీరమని మహాభారతంలో చెప్పింది. ఎందుకని? నువ్వు నాస్తికుడు అయినా నీ తల్లి తండ్రి ఆస్తికులై ఉంటే నీ కుటుంబం వృద్ధిలోకి రావాలని మహర్షుల యొక్క ఆత్మీయ వాక్కులు. బురదలో కూరుకున్న పశువులాగా కష్టపడతావయ్యా. ఒక పశువు బురదలో బాగా కూరుకుపోతే బయటికి రాలేక దాన్ని తీయటానికి ఇటు జనానికి ప్రజలకి కష్టమే, వీరు దాన్ని లాగలేక ఇదేమన్నా ఒక దర్భ చేత్తో పట్టుకొని తీసేయటానికి. కాబట్టి ఎంత కష్టమో అలాంటి దుఃఖానికి గురవుతాయి హిందూ కుటుంబాలు అని మహాభారతంలో మహర్షి వ్యాసుని వచనం. ఇవన్నీ పరిశీలించిన హిందూ కుటుంబాలు గ్రహణ కాలంలో సంభవిస్తున్నటువంటి ఈ శ్రాద్ధ విధులని, తర్పణ విధులని, పితృదేవతా స్తోత్ర పారాయణాల్ని అనుసంధానం చేసుకొని సత్ఫలితాలని, పితృదేవతా కటాక్షాలని పొందగలరు.
ముఖ్యంగా గ్రహణ స్పర్శ, మధ్య, విడుపు ఈ మూడు కాలాల్లో స్నానము తప్పనిసరి. చంద్రగ్రహణం అయితే విడుపు కాల స్నానం మరీ మరీ తప్పనిసరిగా చెప్పబడింది. యథాశక్తి హిందూ కుటుంబాలు అనుసరించి ఉన్నతమైన వరాలని పొందగలరు. శివాయ గురవే నమః.